పేదల సొంతింటి కలను సాకారం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేస్తే వాటిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇతర అవసరాలకు వినియోగించి పేదలను సొంతింటికి దూరం చేసిందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ఆరోపించారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే ధన్పాల్ ప్రస్తుతం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పటికే శిథిలావస్థకు చేరాయని, డోర్స్, కిటికీలు, ఎలక్ట్రిసిటీ వస్తువులు చోరీకి గురయ్యాయన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లు ఆకతాయిలకు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లును కేటాయించాలని సూర్యనారాయణ డిమాండ్ చేశారు.
దేశంలో ప్రతి పేదవానికి సొంత ఇంటి కల ఏదైతే ఉంటుందో, దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సొంత ఇల్లు సమకూర్చాలనే ఒక ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తొమ్మిది సంవత్సరాల క్రితము తెలంగాణలో రెండు లక్షల ఆవాస్ యోజన కింద ఇండ్లకు డబ్బు కేటాయించడం జరిగింది. రెండు లక్షల ఇండ్లకు డబ్బిస్తే లక్ష ఇండ్లు కూడా కట్టకుండా, ముఖ్యంగా అర్బన్ విషయానికి వస్తే పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఈ రోజు ఇప్పుడు మనం చూసినాము, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించింది ఇక్కడ రెండు వేల ఐదు వందల ఇండ్లు. రెండు వేల ఐదు వందల ఇండ్లు కట్టి కేటాయిస్తే నాలుగు వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నాగారంలో కట్టి నాలుగు సంవత్సరాలు కాబోతా ఉన్నది. కిటికీలు లేవు, దర్వాజాలు లేవు, ప్లంబరింగ్ లేదు, కరెంట్ వైర్లు గుంజుకుపోయిర్రు, అద్దాలు లేవు. ఇక్కడ నాలుగు వందల ఇల్లు పూర్తి చేసిండ్రు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర సుమారు రెండు వందల తొంభై ఐదు ఇండ్లకు తొంభై శాతం పని వర్క్ కంప్లీట్ అయింది. మరి ఎందుకు ఇయ్యలేదు అంటే అవినీతితో కూడుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వము నామ్స్ ని పాటించలేదు.